చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు చూసారా నేను ఎంత దూరం జంప్ చేశానో? నేనే ముందు బస్సులో నుంచి దిగాను.
అది ఏమంత పెద్ద విషయం కాదు. నేను నీకంటే చాలా బాగా ఎగరగలను.
నిజంగానా? ఒకసారి నాకు చేసి చూపించగలవా కస్లీ?
ఓ కాదు, ఇప్పుడు అది సాధ్యం కాదు. ఎందుకంటే జంప్ చేస్తే నేను నా హెయిర్ స్టైల్ పాడైపోతుంది. నేను చూడడానికి అందంగా ఉండాలి, ఎందుకు ఉండకూడదా?
ఓ కస్లీ!
ఓ కస్లీ.
చాచా, నువ్వు నిజంగా చాలా బాగా ఎగిరావు.
అవును, బాగా ఎగిరావు.
నువ్వు నిజంగానే చాలా బాగా ఎగిరావు చాచా.
జంప్ చేయడం సులభం, ఎవరైనా అలా ఎగరగలరు తెలుసా? వేగంగా పరిగెత్తడమే గొప్పది. నువ్వు వేగంగా పరిగెత్తగలవా చాచా?
తప్పకుండా కస్లీ, నేను చాలా వేగంగా పరిగెత్తగలను.
పందెం నీ వల్ల కాదు. నువ్వు మెల్లగా పరిగెడతావని నేను పందెం కడతాను.
కాదు, నేను చాలా వేగంగా పరిగెడతాను.
ఓకే, నిరూపించు. ఒక్కసారి ఆ అబ్బాయిని చూడు, తను క్లాస్కి పరిగెడుతున్నాడు. నువ్వు తనని దాటుకుని ముందుగా వెళ్ళి క్లాస్ రూమ్కి చేరుకోగలవా?
ఖచ్చితంగా వెళ్ళగలను.
పందెం నీ వల్ల కాదు, నీ వల్ల కానే కాదు. నువ్వు ఒక పెద్ద సోమరిపోతువి.
పందెం నా వల్ల అవుతుంది, చూడండి. నేను తనని దాటేశాను. ఇప్పుడు క్లాస్ రూమ్ కి అందరికంటే ముందు వెళ్ళి చేరుకుంటాను.
పందెం నీ వల్ల కాదు, నీ వల్ల కానే కాదు. నువ్వు ఒక పెద్ద సోమరిపోతువి.
ఆ పందెం గురించి మర్చిపో. నీకు ఏది మంచి అనిపిస్తే అది చెయ్యి. నువ్వు ఆ పందెంలో గెలవలేదంటే కస్లీ నిన్ను ఎగతాళి చేస్తాడు. అది నీకు అస్సలు నచ్చదు. నువ్వు కింద పడడం ఎవ్వరూ చూడలేదు, ఎవరికీ తెలియనూ తెలియదు. ఇప్పుడు వేగంగా పరిగెత్తి పందెంలో గెలువు.
చూసావా కస్లీ, నేను క్లాస్ రూమ్ కి అందరికంటే ముందుగా వచ్చాను.
నువ్వు పందెం గెలిచావని అనుకుంటాను చాచా, కానీ దానికి కారణం రేస్లో నేను పాల్గొనకపోవడమే.
ఓ కస్లీ, బాగా పరిగెత్తావు చాచా. నువ్వు నిజంగానే గ్రేట్ రన్నర్. దానికి మించి ఏంటంటే చాలా మంచివాడివి, ఇంకా మంచి మనసున్నవాడివి.
Thanks చూచూ.
హాయ్ పిల్లలు, good morning.
Good morning Miss Dorothy.
Miss Dorothy, మనం ఈరోజు ఏం నేర్చుకోబోతున్నాం?
పిల్లలు, నేను మీకు ఈరోజు ఆసక్తికరమైన పాఠాన్ని నేర్పించబోతున్నాను. మనం ఈరోజు నేర్చుకోబోతున్నది కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం ఈ భూమి మీద జీవించిన పెద్ద జంతువుల గురించి.
డైనోసార్స్!
<laughs>
అది అద్భుతమైనది.
అది చాచాకి బాగా ఇష్టమైన అంశం. అంతే కదా చాచా? నువ్వు చాలా ఆసక్తిగా ఉన్నావు కాదు? చాచా, నువ్వు చూడ్డానికి ఆసక్తిగా లేవేంటి? నువ్వు బాగానే ఉన్నావు కదా?
కారిడార్లో జరిగిన నిజాన్ని చెప్పవలసిన సమయం ఆసన్నమైంది. వద్దు, నువ్వు నిజం చెప్పావంటే సమస్యలో పడతావు. ఓ అవును చూచూ, నేను బానే ఉన్నాను, చాలా బాగా ఉన్నాను. <laughs>
ఇదిగోండి, ఇదే ఈ ప్రపంచంలో జీవించినటువంటి అతి పెద్ద డైనోసార్ యొక్క చిత్రం. చాచాకి డైనోసార్స్ గురించి చాలా తెలుసు. దాని గురించి తను మనకి వివరిస్తాననుకుంటా. చాచా, నువ్వు చెప్తావా?
క్షమించండి మిస్ డోరతి, మీరు చెప్పింది నేను వినలేదు.
చాచా, నువ్వేదైనా ఇబ్బందిలో ఉన్నావా?
నీకు సరనిపించింది చేయి చాచా, ఇది నీ ఇబ్బందుల్ని పోగొడుతుంది. కాదు, అది ఇంకా దారుణంగా మారుతుంది. చెప్పు చాచా. అవును మిస్ డోరతి, నన్ను ఒక విషయం ఇబ్బంది పెడుతోంది. నేను ఒక తప్పు చేశాను.
చాచా, నువ్వు ఏదైనా గాని నిరభ్యంతరంగా నాతో చెప్పొచ్చు అని తెలుసు కదా?
మిస్ డోరతి, నేను వేగంగా పరిగెడతానని కస్లీతో పందెం కట్టాను. నేను క్లాస్కి పరిగెత్తుకొని వస్తున్నప్పుడు కారిడార్లో ఒక అబ్బాయికి గుద్దుకున్నాను.
చెప్పు చాచా.
తను కింద పడి దెబ్బ తగిలి ఏడవటం మొదలు పెట్టాడు. నేను ఆగి తనకి సహాయం చేయలేదు. కనీసం తనని క్షమాపణ కూడా కోరలేదు.
ఓ చాచా,
ఇదంతా పందెం గెలవడం కోసం చేశాను. తనని బాధ పెట్టినందుకు ఇబ్బందుల్లో పడతానని భయం వేసింది మిస్ డోరతి.
ఒక విషయం చాచా, నువ్వు నిజాన్ని చాలా ధైర్యంగా చెప్పగలిగావు.
నిజంగానా మిస్ డోరతి?
అవును చాచా, మనం అనుకోకుండా ఎవరినైనా బాధ పెట్టినా, దేన్నైనా విరగొట్టినా ఆ నిజాన్ని చెప్పడానికి చాలా భయపడతాం. కాబట్టి నువ్వు చాలా ధైర్యవంతుడివి. ఇప్పుడు నువ్వు ఇక ఏం చెయ్యదలుచుకుంటున్నావు చాచా?
మిస్ డోరతి, నేను తనని గాయపరిచి కనీసం ఒక క్షమాపణ కూడా చెప్పనందుకు ఎంత బాధపడుతున్నానో తనకి చెప్పాలి. ఈ పనిని నేను స్నాక్ బ్రేక్లో చేస్తాను మిస్ డోరతి.
మంచి ఆలోచన చాచా.
నాకిప్పుడు మనశ్శాంతిగా ఉంది మిస్ డోరతి.
మంచిది. మనమిప్పుడు డైనోసార్స్ గురించి చర్చించుకుందాం.
దీన్ని టీరెక్స్ అని పిలుస్తారు. ఇది అన్ని డైనోసార్స్ లో కల్లా చాలా పెద్దది, ఇంకా శక్తివంతమైనది.
ఇది స్నాక్ బ్రేక్ సమయం పిల్లలు. ధన్యవాదాలు చాచా, ఆశ్చర్యభరితమైన విషయాలు చెప్పినందుకు.
హాయ్, నా పేరు చాచా. ఒక నిమిషం నీతో మాట్లాడచ్చా?
తప్పకుండా. నేను జాస్పర్. నన్ను గుద్ది వెళ్ళిపోయింది నువ్వే కదా?
నిజమే, దాని గురించే నీతో మాట్లాడాలనుకుంటున్నాను. నేను నిన్ను గాయపరిచినందుకు చాలా బాధపడుతున్నాను జాస్పర్. నిన్ను క్షమాపణ కోరదలుచుకుంటున్నాను.
ఓ, పర్వాలేదు, నేనిప్పుడు బాగానే ఉన్నాను.
నువ్వు బాగున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
అన్నట్టు నిజంగా నువ్వు బాగా పరిగెడుతున్నావు.
ఇక్కడే ఉన్నావా చాచా? నేను నీకోసం అన్ని చోట్ల వెతుకుతున్నాను.
జాస్పర్ నా కొత్త స్నేహితుడు చూచు. తనకి క్షమాపణ చెప్దామని ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే నేను పరిగెడుతున్నప్పుడు తనని గాయపరిచాను.
హాయ్ జాస్పర్, మంచి పని చేశావు చాచా. నేను అప్పుడు చెప్పింది నీకు గుర్తుందా? నువ్వు నిజంగానే గ్రేట్ రన్నర్. దానికి మించి ఏంటంటే నువ్వు చాలా మంచివాడివి, ఇంకా మంచి మనసున్నవాడివి.
చూచూ, చాచా, చీకు, చీకా అందరూ ఒకటే స్కూల్కి వెళ్లేవాళ్ళు. అది ఎన్నో వరండాలున్న పెద్ద స్కూలు. చాచా చాలా అల్లరిగా ఉండేవాడు. అతను వరండాలో పరిగెడుతూ ఉండేవాడు. ఒకరోజు చాచా చాలా వేగంగా పరిగెడుతూ అనుకోకుండా ఆ వరండాలో నడుస్తున్న ఒక చిన్న కుర్రవాణ్ణి గుద్దుకున్నాడు. ఆ చిన్న పిల్లవాడు కింద పడి దెబ్బ తగిలించుకున్నాడు. జరిగిన దానికి చాచా ఎంతో భయపడిపోయాడు. కాబట్టి కొంతమంది విద్యార్థులు, టీచర్లు వచ్చి ఆ కుర్రవాడికి సహాయం చేస్తుంటే అతను దాక్కుని చూశాడు.
నాకు దెబ్బ తగిలింది.
చాచా తన తరగతి గదిలో నిశ్శబ్దంగా కూర్చుండిపోయాడు. అతని టీచర్ మిస్ డోర్తీ అక్కడ ఆ పిల్లలతో ఒక ఆట ఆడుతోంది. కాని చాచా సరదాగా ఉండలేకపోయాడు. అతను ఆ ప్రమాదం గురించి ఆలోచనని ఆపలేకపోతున్నాడు. పిల్లలు, మనం ఒక ఆట ఆడుదామా? నేను మీకు ఒక అక్షరాన్ని చెప్తాను. మీరు నాకు ఆ అక్షరంతో మొదలయ్యే కొన్ని పదాలు చెప్పాలి. ఇప్పుడు మనం ఏ అనే అక్షరంతో మొదలు పెడదాం. ఏతో యాపిల్. సరే పిల్లలు, ఇప్పుడు ఏతో మొదలయ్యే మరో పదాన్ని చెప్పండి నాకు.
యాక్సిడెంట్.
అవును, యాక్సిడెంట్ ఏతోనే మొదలవుతుంది. ఇప్పుడు బి అక్షరంతో మొదలయ్యే ఒక పదం చెప్పండి.
బ్లడ్.
ఇప్పుడు నువ్వు బ్లడ్ అనన్నావా చాచా?
అది నా ఉద్దేశం బర్డ్.
రీసెస్ సమయంలో చాచా ఒక్కడే ఒంటరిగా కూర్చున్నాడు. తను స్నాక్స్ కూడా తినలేకపోయాడు, ఎందుకంటే అతను ఆ కుర్రవాడి గురించే కంగారు పడుతున్నాడు.
నాకు దెబ్బ తగిలింది.
తరువాత క్లాసు మొదలైనా చాచా ఇంకా చాలా బాధపడుతూనే ఉన్నాడు. చాచా, ఈ బోర్డు మీద నేనేం రాశానో లేచి చెప్పు. చాచా, చాచా దేని గురించో బాధపడుతున్నాడని మిస్ డోర్తీకి అర్థమైంది. మిస్ డోర్తీ తనని క్లాస్ నుంచి బయటకు తీసుకెళ్లి మాట్లాడింది. చాచా, నువ్వు దేని గురించైనా బాధపడుతున్నావా?
అవును మిస్ డోరతీ.
చాచా ఆ ప్రమాదం గురించి అన్ని వివరాలు మిస్ డోర్తీకి చెప్పాడు. అయ్యో, ఎవరైనా ఆ కుర్రవాడికి ప్రథమ చికిత్స చేస్తే బావుండు.
నాకు తెలీదుగా.
నాతో రా చాచా, ఏం జరిగిందో తెలుసుకుందాం. మిస్ డోర్తీ చాచాని ఆ కుర్రవాడి తరగతి గదికి తీసుకెళ్ళింది. అదృష్టవశాత్తు స్కూల్ నర్స్ అతనికి ప్రథమ చికిత్స చేసింది. అతని దెబ్బ మీద కట్టు కట్టింది. తరువాత చాచా ఆ కుర్రవాడికి సారీ చెప్పాడు.
I'm sorry, ఇదంతా నా పొరపాటే. నేను వరండాలో పరిగెత్తకుండా ఉండాల్సింది.
ఆ పిల్లవాడు చాలా కోపంగా ఉంటాడని చాచా అనుకున్నాడు. కాని ఆ పిల్లవాడు చాలా స్నేహంగా ఉన్నాడు. అతను వెంటనే చాచాని క్షమించేశాడు.
కంగారు పడకు చాచా, అదేదో అనుకోకుండా జరిగింది. కమాన్, మనం స్నేహితులవుదాం. High five.
చాచాకి చాలా హాయిగా అనిపించింది. అతను మిస్ డోర్తీ చేసిన సహాయానికి ధన్యవాదాలు చెప్పాడు.
Thank you miss Dorothy. నేను ఎప్పుడు వరండాలో పరిగెత్తనని మీకు ప్రామిస్ చేస్తున్నాను.
మంచిది చాచా. చాచా తన మాటను నిలుపుకున్నాడు. అతను మళ్ళీ ఎప్పుడూ వరండాలో పరిగెత్తలేదు. ఎవరైనా వరండాలో పరిగెట్టడం చూస్తే అతను వాళ్ళని ఆపేసేవాడు.
హే ఆగు, వరండాలో పరిగెత్తకూడదు.